హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారు? చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో ఏంటంటే ధర్మపురి వెళ్ళాను కదా, ఆన్ the వేలో జగిత్యాల డిస్టిక్ దుబ్బరాయసుడు అని ఎప్పుడో మా పెద్దల నానమ్మ తాతయ్యల నోటి నుంచి దుబ్బరాయసుడు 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 అని వినుడు. సో ఆ రాయసుడిని ఎలా ఉంది అని చూడడానికని ఇవాళ రాయసుడు రప్పించుకున్నాడు నన్ను. నేను దుబ్బరాయసుడి దగ్గర ఉన్నాను ఇప్పుడు. దుబ్బ రాజరాజేశ్వర స్వామి, కాకపోతే మా లాంగ్వేజ్లో మా తెలంగాణ యాసలో దుబ్బరాయసుడు అంటారనమాట. రాయేసుడు అంటే లింగాన్ని కూడా అంత ప్రేమగా పిలుస్తాం మేము. సో ఇవాళ దర్శనానికి వచ్చాను. సో మీకు ఈ టెంపుల్ విశేషం ఏంటో అయ్యగారితో చెప్పిస్తాను. ఈ దుబ్బరాయసుడి పేరు ఎందుకు వచ్చిందో కూడా చూద్దాము. రండి చూద్దాం. ఇది దుబ్బరాయసుని దేవాలయం అండి, జగిత్యాలలో, జగిత్యాల డిస్టిక్ దుబ్బరాయసుని టెంపుల్. గంగస్వామికి వెళ్ళి వచ్చాం కదా, ఆన్ the వేలో కనిపించింది. సో ఈ స్వామివారిని కూడా దర్శనం చేసుకుందామని ఇలా వచ్చామన్నమాట. ఇదిగోండి టెంపుల్ వ్యూ, స్వామివారి రథము. టైం ఇప్పుడు 4:30 అవుతుంది. మొత్తం క్లోజ్ ఉంది కానీ భక్తులు ఉన్నారు. చిన్నప్పటి నుండి దుబ్బరాయసుడు అని వినడమే తప్ప ఎప్పుడు చూడలేదన్నమాట. ఉపాలయాలు ఉన్నాయి ఇక్కడ. రాముడు, సీతా, లక్ష్మణుడు. ప్రతి టెంపుల్లో ఉపాలయాలు ఉంటాయి కదా, పక్కకు వేరే ఆలయాలు. అలా ఈ దుబ్బరాయసుని ఆలయంలో రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుల వారు. అయ్యగారు వస్తారా? మీరేనా? Okay okay. Alivelu Mangamma అంట.
ఇదిగోండి అలివేలు మంగమ్మ. ఇక్కడ వెంకటేశ్వర స్వామి. కనిపిస్తున్నారు కదా వెంకటేశ్వర స్వామి. ఇక్కడ పద్మావతి దేవి.
ఇలా పెంకుటిల్లు ఉన్నాయండి.
ఇక్కడ స్వామివారికి ముందు గరుత్మంతుడు. ఇదిగోండి ఇక్కడ గోశాల కూడా ఉంది. ప్రశాంతంగా ఉంది వాతావరణం చాలా. స్వామివారు ఒక 5 నిమిషాల్లో వస్తున్నారు అయ్యగారు. ఇదిగోండి టెంపుల్, ఇది వ్యూ. రావి చెట్టు, దీనికి ఇవన్నీ ముడుపులు కట్టారు. ఇది బాగుందండి స్వామివారికి మధ్యలో మెట్లు, మెట్ల పైన అదేంటో మరి ఆకాశ దీపంకో మరేంటో బాగుంది. ఇక్కడ స్వామివారి ముందు నందీశ్వరుడు, స్వామివారి ధ్వజస్తంభం. ఇది స్వామివారి ఎంట్రన్స్.
వీడియోకి ఎండింగ్ చెప్పు, మళ్ళీ స్టార్ట్ చేయాలి.
హుండీలు అయితే పెద్ద పెద్దగా పెట్టిండ్రండి స్వామివారికి.
హలో.
ఇది గండదీపం అమ్మవారిది, దుబ్బరాయసుడు దగ్గర గండదీపం. దీనికి నానుడు ఏంటిదంటే, ఈ నూనె మనకు ఏ ప్లేస్లో అయితే నొప్పి ఉంటుందో ఆ ప్లేస్లో రాస్తే నొప్పి కూడా తగ్గుతుంది అంటారు. అది మన స్వయం అనుభవం. అమ్మవారు ఎంత బాగుంది, పట్టుకున్న అమ్మవారు.
నీరాజనం దర్శయామి. లంబోదరాయ విద్మహే ఏకదంతాయ ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియ మనోవాంఛ ఫలసిద్ధిరస్తు శీఘ్రమేవ పునర్దర్శన ప్రాప్తిరస్తు. తదాస్తు.
అంటే నాకు ఈరోజు చాట్ ఉందన్నమాట, అందుకే మీకోసం ఆగిన.
ఓహో.
దీని విశిష్టత గురించి నాకు కావాలి.
స్వయంభూ.
స్వయంభూ. స్వయంభువా?
స్వయంభూ. ఒక 300 సంవత్సరాల క్రితం.
అదే కొంచెం చెప్తారా? మేము వీడియో
శ్రీ దుబ్బరాజేశ్వర దేవస్థానం,
స్టార్ట్ చేసావా?
పెంబట్ల కోనాపూర్, సారంగాపూర్ మండలం, జగిత్యాల జిల్లా. సుమారు 300 సంవత్సరాల క్రితం ఇది ఒక పద్మశాలి వైశ్యునకు స్వామివారు ప్రత్యక్షమై చెప్పగా వారు పెంబట్ల గ్రామంలో తంబల సాంబయ్య అని పూజారికి తెలియజేశారు. అప్పటి నుంచి ఆ సాంబయ్య గారు చిన్నగా ఇలా గుడి చేసి పూజ చేసి తర్వాత చిన్నగా ఇల్లు, తర్వాత సున్నం డంగుతో ఇల్లు కట్టిన మన కుమార్ తమ్మల దుబ్బమ్మ అని. 1995లో ఈ ఉన్న ప్రస్తుతం ఉన్న గుడి కట్టారు. 82లో దేవాదాయ ధర్మశాల ఆధీనంలోకి వచ్చింది. అప్పుడు కోండ్ర మల్లారెడ్డి ఆ ధర్మకర్తల అధ్యక్షుడు.
ఓకే.
అప్పుడు ఎండోమెంట్ మినిస్టర్ వచ్చి ఇది హిందూ సాంప్రదాయ ప్రకారం లేదు అని సీజేపీ నిధులు మంజూరు చేయించి 95లో ఈ ఉన్న ప్రస్తుత ఆలయం నిర్మించారు.
ఓకే.
ఇక్కడ ప్రత్యేక మొక్కు ఏంటంటే కోడే.
కోడి మొక్కు.
కోడి మొక్కు. తెలంగాణలో ఎక్కడ లేదు. వేములవాడ తర్వాత పెంబట్ల.
వేములవాడ రాజన్న ఇది.
పెంబట్ల కోడి మొక్కు ఇక్కడ లేదు. అది ఇక్కడ విశేషం.
ఈ దుబ్బ అంటే మీనింగ్ ఏంటిది?
దుబ్బ అంటే కనీసం ఒక 10-15 సంవత్సరాల క్రితం ఇక్కడ ఏం లేకుండా నీరు కూడా దొరకపోతుండే.
ఓకే.
అంతా ఇసుక దుబ్బ ఉంటుండే. ఎండోమెంట్ అయినాక కొండమల్లారెడ్డి గారు దుబ్బ ఇక్కడ పక్క కోనాపూర్ గ్రామంలో బోర్వెల్ వేసి వాటర్ తెప్పించి అప్పటి నుంచి ఇక్కడ నీరు ఈ విధంగా ఇది.
అంటే దుబ్బలో వెలిసింది కాబట్టి దుబ్బరాజేశ్వర స్వామి.
దుబ్బరాజేశ్వర స్వామి.
సో ఇక్కడ ఏం స్పెషాలిటీ? ఇక్కడ ఏం మొక్కుకుంటే ఏమై?
స్పెషల్ అభిషేకం, అన్నపూజ.
ఓకే.
కొడుకు పుడితే కోడి కట్టేస్తామని మొక్కుతారు.
ఓకే.
మనకి ఏదన్నా మనది ఏమన్నా నౌకరి ఉద్యోగం ఏదైనా పోయిందా అది కావాలంటే అన్నపూజ కట్టితే మనది మనకు వస్తుంది.
అన్నపూజ పెడితే మళ్ళీ మనకు వస్తుంది.
మనకు వస్తుంది అట్లా
కోడ పిల్లలు కావాలంటే కోడ మొక్కు చెల్లించుకోవాలి.
కోడె మొక్క తెచ్చుకుంటారు.
మరి కళ్యాణానికి?
కళ్యాణం శివరాత్రికి ఒక రోజు ముందు కళ్యాణం చేస్తారు.
ఆ,
ఇప్పుడు నాకు పెళ్ళి లేట్ అవుతుంది, కళ్యాణం కాదు, స్వామివారి కళ్యాణం చేస్తే తొందరగా కళ్యాణం అవుతుంది అని భక్తుల నమ్మకం.
ఆహా, ఓకే. ఇక్కడ మరి ఇక బ్రహ్మోత్సవాలు లాంటివన్నీ ఉంటాయా?
బ్రహ్మోత్సవాలు మహాశివరాత్రి, మహాశివరాత్రి ఈ రోజు బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతాయి.
మహాశివరాత్రి ఓకే
ఫస్ట్ రోజు అంకురార్పణ, సెకండ్ రోజు కళ్యాణం స్వామివారికి, మూడో రోజు జాతర, రెండో రోజు స్వామివారికి మహా అన్న పూజ పారణ, మూడో చివరి రోజు రథోత్సవం.
ఓకే ఓకే okay ఓకే ఓకే ఓకే. ఇప్పుడు లోపలికి వెళ్ళి అభిషేకం చేయాలంటే రూల్స్ ఏంటి?
ప్రొద్దున ఆడవాళ్ళు చీర కట్టుకోవాలి, చూడిదారు, టైట్ దుస్తులు వేసుకోకూడదు.
ఓకే ఓకే
మగవాళ్ళు తెల్ల లుంగి కండువ ధరించి రావాలి.
ఓకే ఓకే.
పంచామృతాలతో అభిషేకం, స్వామి అభిషేకం చేసుకుంటారు.
ఆహా, అంటే ఇప్పుడు మీరు పొద్దున సాయంత్రం చేస్తారు అభిషేకం? ఓన్లీ పొద్దున్నే?
అభిషేకం పొద్దునే, మా ప్రొద్దున 11 వరకు అభిషేకం.
ఓన్లీ పొద్దున్నే. ఓకే
మహానిధి అనేది గర్భాలయ ప్రవేశం లేదు.
ఓకే. అంటే పొద్దున అయితే, పొద్దున వస్తే ప్రవేశం ఉంటుంది, సాయంత్రం అయితే ఉండదు.
లోపల ప్రవేశం ఉంటుంది, ప్రవేశం లేదు.
సాయంత్రం అయితే ప్రవేశం లేదు. ఓకే. ఇక్కడ అమ్మవారితో సహిత అని ఏం లేదండి?
అక్కడ అమ్మవారు అంటే ఇక్కడ తెలంగాణలో తక్కువ అమ్మ, అమ్మవారు సైతాన్ని పెట్టుడు తక్కువ. ఒక అయ్యగారి పేరునే ఉంటాయి.
అంతేనా?
ఆంధ్రాలేమో ఇప్పుడు కనకదుర్గమ్మ ఉన్నది, దుర్గా సీతమల్లేశ్వర స్వామి, భ్రమరాంబ మల్లేశ్వర స్వామి.
అవును. ఆ, ఇప్పుడు ఇక్కడ కూడా వేములవాడలో ఉంటుంది అమ్మవారు.
తెలంగాణలో పెట్టే కొత్త మొన్న అది అంతకుముందు లేకుండా పార్వతీ రాజేశ్వర స్వామి పెట్టారు,
అవునవును. లక్ష్మీ గణపతి పార్వతి సహిత అని ఉంటుంది.
లక్ష్మీ గణపతి అని.
ఓకే. మేము ఇప్పుడు ధర్మపురి వెళ్ళాము. సో అంటే వే దుబ్బరాజేశ్వరుడు, మా అవ్వ అనేది దుబ్బరాయసుడు దుబ్బరాయసుడు అని.
దుబ్బరాజ స్వామి. మీది ఎక్కడమ్మా?
మరి కోరుట్ల ప్రాపర్.
కోట్ల బాగా వస్తుంది, కోట్ల నుంచి చాలా మంది వస్తారు.
కోరుట్ల ప్రాపర్. కాకపోతే నేను పుట్టి దాదాపు 43 ఏళ్ళు 44 ఏళ్ళ నుంచి వింటున్నా కానీ ఎప్పుడు రాలేదు. ఇవాళ రప్పిస్తున్నాడు స్వామి.
హైదరాబాద్ ఉంటారా?
ఆ?
హైదరాబాద్ కరీంనగర్.
కరీంనగర్. మరి ధర్మస్వామికి వచ్చాను.
శ్రావణ మాసం, కార్తీక మాసం, సోమవారం సోమవారం జనం బాగా వస్తారు.
అవునా? ఓకే. ఓకే. ఈ టెంపుల్ ఎండోమెంట్లో ఉందా?
ఎండోమెంట్ 82 ఎండోమెంట్ అయింది, 80 ఎండోమెంట్ అయింది.
82లో ఎండోమెంట్లో అయిపోయింది. అంటే మీకు చార్జెస్ అన్ని ఎండోమెంట్ తరఫున వస్తాయి.
సార్ ఎండోమెంట్
ఓకే ఓకే. మీరు ఇక్కడ వచ్చి ఉండి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
వంశపారంపర్య పూజారి.
వంశపారంపర్యం.
ఇప్పుడు సాంబయ్య కూతురు దుబ్బమ్మ, దుబ్బమ్మ వాళ్ళ కొడుకు వెంకన్న, ఆయన కొడుకు నేను.
అవునా? అంటే మీ వంశమే వస్తుంది.
మా వంశంలో వస్తుంది.
ఇప్పుడు మీ తర్వాత తరం తీసుకుంటే మీ కొడుకా?
మా కొడుకు, మా అన్నయ్య కొడుకు, ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు మా వాళ్ళు. ఇప్పుడు కొండగట్టు, ఇప్పుడు ఇక్కడ తెలంగాణ వంశపారంపర్యం అంటే ధర్మపురి వంశపారం అర్చకులే, కొండగట్టు వంశపారం అర్చకులే, వేములవాడ వంశపారంపర్య అర్చకులే.
అంతేనా? ఓకే ఓకే. ఇప్పుడు ఈ టెంపుల్ ఎన్ని సంవత్సరాలు అవుతుంది అందాజా మనకు?
సుమారు 300 సంవత్సరాలు అవుతుందమ్మా.
300 సంవత్సరాలు.
సంవత్సరాలు, 300 సంవత్సరాలు.
అబ్బా, 300 సంవత్సరాలు. అయితే లింగ రూపంలోనే వచ్చిందా స్వామి?
లింగరూపం శివాలు ఎక్కువ లింగరూపం ఉంటాయి.
అవునా? ఇప్పుడు పానపట్ట ఏమంటారు కదా, అదే ఉందా?
ప్రాణపట్టం అదే
ఇప్పుడు వెండితో మూసేశారు మీరు.
లోపల శిల ఉంది, శిల.
అదే. శిల ఉంది. ఓకే. మీ పేరండి?
నా పేరు కైలాసం.
కైలాసం. ఓకే. మీరు ఎంతమంది సార్ పిల్లలు?
పిల్లలు లేరు.
పిల్లలు లేరా? ఓకే.
సో ఇదండి టెంపుల్ విశేషం. దుబ్బరాయసుడు అని విన్నాను, విని ఇవాళ ఈ దుబ్బరాయసుడు నన్ను ఇవాళ రప్పించుకున్నాడు. రేపటికి కార్తీక పౌర్ణమి లాస్ట్. ఇవాళ స్వామివారు రప్పించుకొని తన దర్శనం చేయించుకున్నాడు.
రేపు మహాశివరాత్రి సోమవారం ప్రత్యేకంగా జ్వరం బాగుంటుంది.
రేపు మహాశివరాత్రి.
మహాశివరాత్రి సోమవారం కార్తీక మాసం చాలా శ్రేష్టం.
అవును. సో అబ్బా చాలా మంచి కలిసి వచ్చింది, 3 కలిసి వచ్చినాయి.
మూడు కలిసి వచ్చింది.
ఓకే, రేపు ఫుల్ ఉంటుంది కావచ్చు జనం.
జ్వరం.
ఓకే, ఇదండి దుబ్బరాయసుడు స్పెషల్. సో అయ్యగారి మాటల్లో విన్నారు కదా, ఇది ఈ టెంపుల్ విశిష్టత. మీరు ఎవరైనా దగ్గర ఉంటే మట్టుకు వచ్చి మీ కోరిన కోరికలు ఏమైనా ఉంటే, మొక్కులు ఉంటే, సంతానమైనా, ఉద్యోగమైనా, పెళ్ళిళ్ళైనా ఏవైనా వచ్చి మొక్కుకోవాలని అనుకుంటున్నాను. Thanks అండి. Thanks అండి. దీన్ని గండదీపం అంటారు. ఇది మన వేములవాడలో ఉంటుంది ఇదే గండదీపము. ప్లస్ ఇప్పుడు ధర్మపురిలో ఉంటుంది యమదీపం అని. సో అక్కడ దీపం పోయడం మనకు వీలు అవ్వలేదు, ఫుల్ క్యూ ఉంది కాబట్టి ఇక్కడ ఈ గండదీపంలో నూనె పోసుకుందాం.
తెచ్చేసే.
పోయిరా. అది నొప్పి ఎక్కడ ఉంటే అక్కడ రాసుకుంటే నొప్పి పోతుందంట.
సో ఇదండి ఈ దుబ్బరాయసుని టెంపుల్ జగిత్యాల డిస్టిక్లో. మనం ధర్మపురి వెళ్తుంటే ఆన్ the వేలోనే కమాన్ కనిపిస్తుంది అనమాట దుబ్బరాయసుడు అని. సో ఇక్కడ కూడా ముడుపులు కడుతున్నారండి. పెద్ద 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 రావి చెట్టు ఉందన్నమాట. సో ఇక్కడ ఈ మెట్లు అంటే నాకు అర్థం కాలేదండి. పైన నాకు పైన దీపం వెలిగిస్తారో ఏంటో తెలియదు కానీ యాక్చువల్లీ ఏంటంటే నేను మీకు ఆల్రెడీ మాట్లాడుతూ వీడియో తీశాను కదా, మా బాబు ఏంటంటే నేను వీడియో తీయట్లేదు అనుకొని వాడు కూడా ఒక రౌండ్ వేసాడు అంట టెంపుల్ చుట్టూ. బట్ నేను తీయని వీడియోలు కూడా వాడు తీశాడు. ఎందుకంటే రావి చెట్టు కానీ ఇవన్నీ నేను కొంచెం కవర్ చేయలేకపోయినా. నేను ఓన్లీ టెంపుల్స్నే అంటే లోపల ఉపాలయాలు ఉన్నాయి కదా వాటినే కాన్సన్ట్రేట్ చేశాను అనమాట. సో ప్రతి ఒక్క దేవాలయానికి ఏదో ఒక చరిత్ర ఉంటుందండి. ఇది 300 ఏళ్ళ టెంపుల్ అంట. మొత్తం దుబ్బలో పుట్టింది కాబట్టి దానికి దుబ్బరాయసుడు అని పేరు వచ్చిందని చెప్తున్నారు అయ్యగారు. సో చాలా బాగుందండి టెంపుల్, పీస్ఫుల్గా ఉంది. ఈ కోఇన్సిడెన్స్ ఏంటంటే ఈ టెంపుల్ ఎవరైనా అడ్రస్ అడుగుదాము అని మా బాబుకి ధర్మపురి నుంచి వచ్చేటప్పుడు నిద్ర వచ్చింది. నిద్ర రాగానే వాడు ఏం చేశాడు, ఎవరన్నా అడిగి ఫస్ట్ టీ తాగుదాం మమ్మీ నాకు నిద్ర వస్తుంది అంటే, సరే ఒక పక్కకు ఆపురా అనేసరికి పక్కకే టెంపుల్ ఉందండి. అసలు నేను షాక్ అయిపోయినా, కనిపించని కూడా లేదు. అంటే అక్కడ టెంపుల్ ఉందన్న ఆనవాళ్ళు కూడా లేదు, కొంచెం లోపలికి ఉందన్నమాట. ఆల్రెడీ దాన్ని ఏమంటారు, రోడ్ వైడనింగ్కి ప్లేస్ వదిలిపెట్టి కట్టినట్టు కట్టారు టెంపుల్. చాలా బాగుంది, చాలా పెద్దగా ఉంది టెంపుల్ కూడా. కొన్ని శిథిలావస్థల్లో కూడా ఉన్నాయి లాస్ట్ సైడ్. మేము వెళ్ళేసరికి కరెక్ట్ 5 అయిందనమాట. అప్పటికి ఇంకా అయ్యగారు రాలేదనమాట. సో మేము వచ్చే అయ్యగారు మా కోసమే పాపం తొందరగా వచ్చారు. ఇదిగోండి, ఇదే చెప్పాను కదా శిథిలావస్థలో ఉందని, అంటే రీకన్స్ట్రక్షన్ మెల్లిమెల్లిగా చేస్తూ ఉన్నారనమాట. సో దుబ్బరాయసుడు అని వినడం తప్ప ఇన్ని సంవత్సరాలు కొరుట్లలో ఉన్నాను కాబట్టి ఎప్పుడూ దర్శనం చేసుకోలేదు. అప్పటికి చాలాసార్లు ధర్మపురి కూడా వెళ్ళొచ్చాను. బట్ టైం అంటూ ఒకటి ఉంటుంది కదండి, మనం ఏ టైంలో ఎవరిని ఎలా దర్శించుకోవాలో అలా దర్శించుకుంటామని. సో యాక్చువల్లీ కొండగట్టు వెళ్దాం అనుకున్నాను. కొండగట్టులో అసలు ధర్మపురిలోనే ఇసుకేస్తారని జనం ఉన్నారు, ఇక కొండగట్టులో కూడా అలానే ఉంటారని చెప్పేసుకొని కొంచెం ఇక అన్ని అన్హెల్దీ అయిపోయింది ఆ లైన్లో నిలబడేసరికి. సో ఇలా మళ్ళీ కొండగట్టుకి ఎందుకు, సరే దుబ్బరాయసుని దగ్గరికి వెళ్దాము అని చెప్పేసి ఇక్కడికి వచ్చామన్నమాట. సో యమదీపంలో నూనె పోయలేదన్న బాధను ఇక్కడ గండదీపం తప్పించిందనమాట. సో ఇక్కడ గండదీపంలో నూనె పోసుకున్నామన్నమాట. ఇది వచ్చేసి వేములవాడలో ఉంటుంది మనకు గండదీపము. ప్లస్ మళ్ళీ నేను ఇక్కడే చూస్తున్నాను ఈ దుబ్బరాయసుని దగ్గర. కాకపోతే టెంపుల్ చాలా పెద్దగా ఉందండి. ఇక్కడ వంటలు చేసుకొని వచ్చి కూడా తింటున్నారు. అంటే మేము వచ్చేసరికి చాలామంది భక్తులు వెజిటేరియనే వాళ్ళు తింటున్నారనమాట. సో సోమవారము అలా చాలామంది ఉంటారంట. అయితే నిన్న సోమవారం కాబట్టి నేను యాక్చువల్లీ వల్ల ట్యూస్డే ఎడిటింగ్ చేస్తున్నాను అనమాట. సోమవారం మాస శివరాత్రి, సోమవారం కార్తీక పౌర్ణమి లాస్ట్ సోమవారం, ఈ మూడింటిని పురస్కరించుకొని ఇవాళ చాలామంది వస్తారు సోమవారం అని చెప్పారు అయ్యగారు. సో చాలా బాగుందండి టెంపుల్. నేను మళ్ళీ ఏందో గుట్ట మీద కొండ మీద ఉంటుంది అనుకున్నాను, బట్ అలా ఏం లేదండి. మనకు రోడ్డుకి ఆనుకునే ఉంటుందన్నమాట టెంపుల్ కూడా, మనకు వెతకాల్సిన అవసరం కూడా లేదనమాట. సో ఇదండి ఈ టెంపుల్ విశిష్టత. చాలా బాగుంది. మనకు నా కరీంనగర్ శివాలయం చూసినట్టు అనిపించింది అనమాట. ఇదిగో నందీశ్వరుడు ముందు. మనం ఏ బాధలున్నా నందికి చెప్తే తీరుతాయి అంటారండి. మనకు మీకు ఎప్పుడైనా గమనించండి, శివుని దగ్గరికి ఓన్లీ పర్మిషన్ ఉన్నది నంది ఒకటే అనమాట. సో మనకైనా ప్రాబ్లమ్స్ ఉంటే నందీశ్వరం చెప్తే నంది వెళ్ళి శివునితో చెప్తుందంట. సో దాన్ని ఏమంటారు, మీడియేటర్ అంటారు, మీడియేటర్ అనమాట.
మాట.
సో ఇదండి, చాలా పీస్ఫుల్గా చాలా హ్యాపీగా అనిపించింది దర్శనము. సో అనుకోకుండా చేసుకున్న దుబ్బరాయసుని దర్శనం అనమాట. చాలా బాగా అనిపించింది. అప్పటికి నేను ఆల్రెడీ ఏదో చిన్న చిన్న బిట్ కవర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ పెద్ద బావి కూడా ఉందన్నమాట. నేను ఇవన్నీ ఏం తీయలేదనమాట, ఓన్లీ టెంపుల్స్నే కవర్ చేసుకున్నాను. బట్ మా వాడు ఇవన్నీ తీసుకుంటూ కూర్చున్నాడు. ఈ కాలంలో బావులే లేవండి, మొత్తం బోర్లు నల్లాలు తప్ప. సో ఇదండి వీడియో. మీకు ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసము. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thanks for watching. Thank you. Please నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks అండి.
ఓకే అండి, మా జర్నీ అయిపోయింది ఇవాళ. దుబ్బరాయసుని గుడి అండ్ ధర్మపురి. మీకు ధర్మపురి వచ్చేసి ఒక వీడియో పెట్టాను, ఈ దుబ్బరాయసునిది సెకండ్ వీడియో అనమాట. సో వచ్చేసాము. ఇది మా బాబు వాళ్ళ friend car. Thank you very much ఈ సంతోష్ అన్నకి. సో పాపం బంగారం లాంటి కారు ఎక్కడ ఏం ట్రబుల్ లేకుండా మళ్ళీ హ్యాపీగా వెళ్ళి హ్యాపీగా తీసుకొచ్చింది. మా పాత షిఫ్ట్ లాగా అనిపించింది నాకు ఇది, పాత అనుభవాలు అనమాట. సో చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం అని. నిజంగా అండి, ఇంటికి ఒక వెహికల్ ఉంటే చాలా ప్లస్ పాయింట్. ఇలాంటి మంచి వెహికల్ ఉంటే ఇంకా ప్లస్ పాయింట్. ఓకే అండి, thanks అండి. Thanks for watching.